బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలోని కాకానిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ పీఈటీ నర్రా గోపాలరావు, కాకానిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, కాకానిపాలెం సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క గొప్పతనాన్ని అతిథులు విద్యార్థులకు వివరించారు. అనంతరం వారందరూ విద్యార్థులతో కలిసి వివిధ రకాల యోగాసనాలు వేశారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పారు. తరతరాల నుండి యోగా ఆచారంగా వస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు ఐదు వేల రూపాయలు విలువ చేసే స్పోర్ట్స్ టీ షర్ట్లను రిటైర్డ్ పీటీ గోపాలరావు విద్యార్థులకు అందజేశారు.
చేయాలి పర్లేదు. ఏ బాబు
మాట్లాడకండి, ఎవరి పని వాళ్ళు చేయండి.
నెక్స్ట్ ఇట్లా పెట్టండి. ఈ బొట్టన వేలుని బొంగరు వేలుకి ఇట్లా పెట్టండి. క్లోజ్ చేయండి. ఇట్లా క్లోజ్ చేశారా చూడండి. దీన్ని బాగా గాలి పీల్చి వదలండి. గాలి పీల్చినప్పుడు గాలి చూడు, బాగా గాలి పీలండి. ఏళ్ళు ఓపెన్ చేయండి ఇట్లా. మళ్ళీ గాలి పీలండి, ఓపెన్ చేయండి. ఇట్లా ఐదు సార్లు చేసి ఇదేంటే ఫింగర్ మూమెంట్ కోసం.
గాలి పీల్చేటప్పుడు గట్టిగా పీల్చండి.
తర్వాత చేతుల ముందర తీసుకురండి. దీన్నే రిస్ట్ రొటేషన్ అంటారు. ఆల్టర్నేట్ సున్నా వల్ల అయిపోయిందా? చేతులు ఇటు పెట్టండి. దీన్నే షోల్డర్ రొటేషన్ అంటారు. షోల్డర్ అంటే భుజాలు, భుజాలు తిప్పటం. ఇట్లా తగలాలి, అట్లా ముందరకు వచ్చేళ్ళకి తగలాల, ఇట్లా తగలాల.
చెస్ట్కి తగులుతూ వెనక్కి వెళ్ళాలి తిప్పేటప్పుడు.
తర్వాత మళ్ళీ వెనక alternate clockwise anti clockwise
ఇందాక ముందు తిప్పి ఇప్పుడు వెనక నుంచి తిప్పండి
చెప్పండి ఐదు సార్లు.
చాలే. తర్వాత.
కూడా మీరు చేయొచ్చో చేయలేరో కూడా చూద్దాం. ఇప్పుడు వీలైనంత మట్టుకు ట్రై చేయండి. ఆయన ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ట్రై చేయండి. ట్రై చేయలేకపోతే నేర్చుకోండి దాన్ని, అంతే. మరి కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు గోపాలరావు మాస్టర్ గారిని యోగా కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను. అరే పిల్లలు కూడా వీడియో రౌండ్ కెమెరా.
ఒకసారి చేసి.
ఏ సైలెంట్.
ఈ ఈ దినము పదకొండవ అంతర్జాతీయ యోగా బాబు మాట్లాడకాకుండా ఈ కార్యక్రమానికి మీ స్కూల్కి నన్ను ఇన్వైట్ ఇన్వైట్ చేసిన హెడ్ మాస్టర్ గారు, మీ స్టాఫ్ మరియు మా విష్ణుప్రసాద్ ఫిజికల్ డైరెక్టర్ గారికి, మొత్తం మీ ముందల విద్యార్థులందరికీ thanks చెప్తూ, మీరు ఇది ఒక రోజులో వచ్చేది కాదు, మీరు నిత్యము డైలీ ప్రాక్టీస్ చేస్తేనే వచ్చింది. ఎలా అంటే నిత్యం చేస్తా కూడా మనసుని కాన్సన్ట్రేషన్ ఎప్పుడు నీ బాడీ మీద ఉంటే నీకు సులభంగా బాడీ ఫ్లెక్సిబిలిటీకి వచ్చింది. ఫ్లెక్సిబిలిటీకి వచ్చిందంటే అన్నీ చేయగలుగుతారు. నేను రిటైర్డ్ కాబోయే ముందర ఐదు సంవత్సరాలు విష్ణుకు తెలుసు, మా స్కూల్ పిల్లలు స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో ఛాంపియన్ కొట్టారు, గర్ల్స్ బాయ్స్ మొత్తం. అంత ముందర కబడ్డీ మా పిల్లలు దాదాపు ఒక యాభై మంది ఆడారు నేషనల్స్ ఆడపిల్లలు. అందువల్ల మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. నేర్చుకుంటే ఉపయోగం ఉంటుంది. దానివల్ల మీ శారీరకంగా, మానసికంగా అన్ని వల్ల మీరు డెవలప్ అవుతారు. ఎప్పుడైతే మీ ఆరోగ్యంగా ఉంటారో చదువుకోవటానికి కూడా మంచి ఎడ్యుకేషన్ కూడా వచ్చింది, డెవలప్ అవుతారు. బాగా చదువుకొని మంచి ప్రయోజకులై తల్లిదండ్రులకి, గ్రామానికి, ఏ స్కూల్లో అయితే చదువుకుంటారో ఆ స్కూల్కి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి పెడతారు. Thank you.
Okay sir.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అద్దంకినందు మరియు యోగా డే ప్రోగ్రాము జరిగినది. ఈ ప్రోగ్రాము మన గవర్నమెంట్ మరి యోగాంధ్ర సందర్భంగా నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో చేసిన సందర్భంగా మాకు ఈరోజు మా పాఠశాలలో బాగా యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాకు రిటైర్డ్ పీఈటి నర్రా గోపాలరావు గారు మా పిల్లలకు మరియు మా పీడీ గారు, మా స్టాఫ్ అందరూ కూడా మరి ఈ యొక్క యోగా సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మాకు పర్మిషన్ ఇచ్చినటువంటి గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరియు ముఖ్యమంత్రి గారు మరియు మా విద్యామంత్రి లోకేష్ గారు అందరికీ కూడా మేము స్వాగతం స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగినందుకు మా పాఠశాల తరపున మరియు మరి నర్రా గోపాలరావు గారు వచ్చి మాకు వచ్చి మాకు ఎంతో విలువైన సమాచారం అందించినందుకు మేము పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓకే, thank you అండి.